దేవుడు పాపుల మనవి ఆలకింపడని ఎరుగుదుము. ఎవడైనను దైవభక్తి కలిగి ఉండి ఆయన చిత్తము చొప్పున జరిగించిన ఎడల ఆయన వారి మనవి ఆలకించును. పుట్టుగుడ్డి వాని కన్నులు తెరిచినట్టు లోకం పుట్టినది మొదలుకొని ఎప్పుడూ వినబడలేదు. ఈయన దేవుని యొద్ద నుండి వచ్చినవాడు కాని ఎడల ఏమీయూ చేయలేడని వారితో చెప్పెను. కాగా పరిసయ్యుల్లో కొందరు, ఈ మనుషుడు విశ్రాంతి దినమును ఆచరించటలేదు కనుక దేవుని యొద్ద నుండి వచ్చినవాడు కాదనిరి. మరికొందరు, పాపి అయిన మనుషుడు ఇలాంటి సూచక్రియలు ఎలా చేయగలడు అనిరి. కాబట్టి వారు ఆ గ్రుడ్డివానితో, నీ కన్నులు తెరిచిన వాని గురించి నీవేమనుకొనుచున్నావని అడుగగా, ఆయన ఒక ప్రవక్త అనెను. వాడు గుడ్డివాడై చూపు పొందెనని యూదులు నమ్మక వాని తల్లిదండ్రులను పిలిచి, గ్రుడ్డివాడి అయి పుట్టిన కుమారుడు ఇతని.